గమనించండి, నేను చెప్తున్నా, మీడియా మిత్రులు నిజంగా చూపించాలనుకుంటే, మాట్లాడాలనుకుంటే 2001 నుంచి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రోజున్న మహిళలకు ఎక్కడ ఏ స్థానం ఉంది, ఏం జరుగుతుంది, ఈరోజు ఎన్నో చెప్తున్నారు గొప్పలు. అది కాదు, ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురికి వచ్చినాయి, సంతోషంగా హ్యాపీగా మాట్లాడతారు ఎవరైనా. మేము 2001 నాడు మొదలుపెట్టినాడు ఒక్క ఫోన్ కాల్లో 10 ఉమ్మడి జిల్లాల మహిళలు వేల కొద్ది తరలి వచ్చేవాళ్ళు. ఆ రోజు ఫోన్ చేయాలంటే చేసిన అవుట్ గోయింగ్ బిల్లే, ఇన్కమింగ్ బిల్లే అయినా కూడా మేము అట్లా భరించుకుంటూ పనిచేసినాం. అందరం ఎవరి స్థాయి తగ్గట్లు వాళ్ళు పనిచేసినాం. మరి వాళ్ళ గుర్తింపు ఎక్కడ ఉంది, ఎక్కడ పెట్టిండ్రు, ఏం జరుగుతుంది, ఎవరెవరినో తీసుకొచ్చి వాళ్ళ క్యాడర్ కోసం ఇస్తుండ్రు. ఇదే సుధారాకని నేను అడిగిన, మహిళా కమిషన్ ఏదాకా మనకు తెలంగాణ ఏర్పాటు ఇన్ని రోజులైనా ఆంధ్ర వాళ్ళు చేసుకున్నారు, మనకు లేదంటే నన్ను అడిగితే ఎందుకు చెల్లె నాకు తెలియదు అది అని చెప్పింది. సాక్ష్యం ఆమెనే, నేను అవసరం లేదు చెప్పాలి ఇప్పుడు కూడా దానికి సమాధానం. దానికోసం మేము ఎంతో కష్టపడి ఉమ్మడి మహిళా కమిషన్ బోర్డు కూడా తెప్పించేసినాం. రామచంద్రరావు ఎమ్మెల్సీని అడగండి చెప్తాడు. నేను ఆయనతో మాట్లాడి ఆ బోర్డు వీకేసి పంచాయతీ పెడితేనే మీకు కమిషన్ వస్తుందమ్మా అంటే కూడా దాన్ని కూడా మేమే చేసినాం. ఈరోజు ఎందుకు మాకు ఎంత బాధ ఉందో మాకు తెలుసు, అక్క చెల్లె కాదు. మేము కేసీఆర్ ఎంబడి బహిరంగ సభలకి వెళ్ళేటప్పుడు బాత్రూమ్ వస్తుంది కష్టం మహిళలకు అని చెప్పి పొద్దున ఇంట్లో తాగిన వాటర్ మళ్ళీ ఇంటికి వచ్చి తాగేవాళ్ళం. మధ్యలో ఎక్కడ పోలేము, కాన్వాయ్లో మొగోళ్ళు అంటే జెంట్స్ ఎక్కడన్నా ఆపుకొని పోగలుగుతారు, లేడీస్ ఏడపోగలుగుతాం. పోయి డయాస్ మీద కూర్చున్నామంటే గంట సేపు 2 గంటల సేపు మీటింగ్ అవుతుంది, మళ్ళీ దిగినామంటే కాన్వాయ్ మళ్ళీ వచ్చేవారు బండ్లు వాళ్ళు ఎక్కాలి, వెళ్ళి రావాలి. మా పరిస్థితులు మా బాధలు ఎవరు చెప్తున్నారు, ఎవరికి అర్థమవుతుంది? మేము ఇప్పుడు 2021 నుంచి 20 సంవత్సరాలు మేము భరించినాం, ఇంకెన్ని రోజులు భరించాలి? మా చెల్లె చెప్తుంది, director cooperation director national director Rajalakshmi ఏం చెప్తుందంటే ఓపిక చాలా అవసరం అని చెప్పింది. చెల్లెని 6 ఏళ్ళ నుంచి ఓపిక పట్టినా పదవి వచ్చింది, బాగుంది. కానీ మేము 20 ఏళ్ళ, మా ఏజ్ కూడా 50 వచ్చింది. మరి ఇంకెన్నేళ్ళు పట్టాలనో చెప్పండి. దాన్ని కూడా పిల్లలకుంటాయి, మొగునుకుంటాయి, బిడ్డలకుంటాయి, కొడుకులకు ఉంటాయి. ఒక్కొక్క ఇంట్లో ఎవరినో ఎమ్మెల్యేని తెస్తారు, పార్టీలో జాయిన్ చేస్తారు, వాని గ్రూప్కి అంతా పోస్టులు కావాలి. నిజంగా మీడియా చూపించాలనుకుంటే అడ్డమైన వాళ్ళని అంతా తెచ్చి పార్టీల సముద్రం లేక నీళ్లు లేని చెరువులో ఏ జంతువు రాదు, నీళ్ళు వచ్చిన చెరువులో అన్ని జంతువులు కూడతాయి అన్నట్టు ఒక ఎమ్మెల్యే లోకల్ వస్తాడు, ఎవరు తీసుకోవద్దు, తీసుకోవద్దు, మాట్లాడాలి మేము. ఎట్లా మీడియా చూపించదు? జిల్లా మీటింగ్ కాదు, లేదు. సీఎం కలవనిస్తానా? సీఎం కలవనిస్తానా? సీఎం కలవనిస్తలేరు కాబట్టి మీడియా పూర్వంగా సీఎం కలవాలి కాబట్టి పిలవాలి కాబట్టి చెప్తున్నాం. మేము 2001 నుంచి కష్టపడ్డాము. ఈ రోజు వరకు ఇండ్లు పొలాలు మొత్తం అమ్ముకొని రోడ్డు మీద పడ్డాము. ఉండడానికి ఇల్లు లేకుండా అయింది, ఆరోగ్య పరిస్థితులు నష్టమైనాయి. ఆ రోజున్న ఆరోగ్యం ఈ రోజు ఉందా? ఆ రోజున్న పరిస్థితులు ఈ రోజు ఉన్నాయా?
ఏం శ్రీదేవి, నీ భర్త మేయర్ అయిండు, నువ్వు కార్పొరేటర్ అయినా, మేము వార్డు నెంబర్ కూడా కాలే, మా పరిస్థితి ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.